జాగ్రత్త బాబు, మునిగిపోతావు.
రొట్టె విరిగి నేతిలో పడుతుందంటారు, కానీ నీ రొట్టె ఏకంగా నేతి డ్రమ్ములో పడిందిరా బాబు.
ఆల్ the best రా బావా.
గౌరవమేంద్ర, మీరిచ్చిన ఐడియా వల్లే అమ్మాయి కోపగించుకుని వెళ్ళిపోయింది. నేను మళ్ళీ తను ఎలా దార
ఈ ముద్దు రాధ మన మాట వినదు. ఈ డబ్బా ఇన్స్ట్రుమెంట్స్ తో మన కాంపిటీషన్ కి వెళ్ళడం లేదు.
రేయ్, నీ మంచి
No no compromise.
Excuse me, మీరు తను ఏమని పిలిచారు?
గాయత్రి అని.
గాయత్రి, అక్కడ నేను రిపేర్ చేస్తానని చెప్పడం కంటే నాకు వేరే దారి లేదు. బట్ బట్ మీ ఇన్స్ట్రుమెంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా చెప్పండి, మీకోసం నేనే వచ్చి స్పెషల్గా రిపేర్ చేసి పెడతాను.
Hello girl.
రే రే రే, ఎందుకులా తిట్టాలనుకునే వాళ్ళు ఆపుతారు? మీరు తిట్టండి, గట్టిగా తిట్టండి, కొంచెం తిరిగి చూసి తిట్టండి, నా కళ్ళలోకి చూసి తిట్టండి, అది వీలు కాలేదంటే నా మొహం చూసి తిట్టండి.
హలో, అన్ని ఇన్స్ట్రుమెంట్ బాగా చేసినట్టున్నారు, ప్రిన్సిపల్ బాగా మెచ్చుకుంటున్నారు.
తిట్టండి.
Very good.
అర్థమైందండి, మీ ప్రాబ్లం ఏంటో అర్థమైంది. చూడండి, నన్ను తిట్టాలి కదా, ఈ కార్డులో నా ఫోన్ నెంబర్ ఉంది, పట్టుకోండి. తిట్టాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేసి తిట్టచ్చు. I I hate you అని తిట్టచ్చు, స్టూపిడ్ అని తిట్టచ్చు, మీరేమైనా తిట్టచ్చు. మీకు మీకు హక్కు ఉందండి, మీరు తిట్టాలనే నేను కోరుకుంటున్నాను. హలో హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎప్పుడు తన పక్కనే కదా ఉంటారు, తిట్టడం మర్చిపోతే గుర్తు చేయండి. మరి నేను వస్తానండి, మర్చిపోకండి. మీ తిట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఏంటి కాలేజీలో ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డరా? రావాలి, వస్తుంది, వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా తన దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. రే, నా మానా నేను మాట్లాడుతూనే ఉన్నాను, మీరెవరో మాట్లాడరేంట్రా?
నిజం చెప్తున్నాను, లోకంలో తిట్లు తినడం కోసం వెయిట్ చేసే మొట్టమొదటి వ్యక్తివి నువ్వేరా. నిన్ను తిట్టాలంతే కదా, నేను తిట్టా?
కోయిల తిట్టచ్చురా, కానీ కాకులు తిట్టకూడదు. ప్రేమించి చూడండిరా, మీకే అర్థం.
బుద్ధిగా పనిచేసుకోండి. హలో,
నేను మ్యూజిక్ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. మిస్టర్ కృష్ణని పిలుస్తారా?
కృష్ణ, నీకు మ్యూజిక్ కాలేజ్ నుంచి ఫోన్. ఎవరో అమ్మాయి మాట్లాడుతుంది.
హలో, తెలుసండి, మీ దగ్గర నుంచి కాల్ వస్తుందని నాకు తెలుసు. తిట్టండి, గట్టిగా తిట్టండి, ఆశ తీరా తిట్టండి.
తిట్టాలా? నిన్న నువ్వు తిట్టక తప్పదంటే తిట్టి తీరాలిగా. ఓల్డ్ is gold అని చెప్పి నా హృదయాన్ని దోచుకున్నావు కదరా, దొంగ దొంగ.
ప్రిన్సిరా ఆంటీ.
ఫోన్ పెట్టేరా. చెప్పేది నీ లవర్ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అమ్మ నేను కేర్ కూడా చేయటం లేదు. ఇప్పుడు లైన్ కట్ చేసావనుకో, గాయత్రి కట్ అవుతుంది. గాయత్రి కావాలంటే కంటిన్యూ చేయి.
ఈ పాట గురించి నువ్వేమనుకుంటున్నావు కృష్ణ?
ఆత్రేయ గారు చాలా గ్రేట్ అండి, విరహ వేదన గురించి అద్భుతంగా రాశారు.
ఆయనకే రాసి వెళ్ళిపోయారు, విరహంతో వేగుతున్నది మనమేగా.
ఇప్పుడు కూడా చూడు, ఈ కాంపిటీషన్ కోసం ఒక వారం బెంగళూరుకు వెళ్ళాలి. తీసుకెళ్లేవన్నీ పాత ఇన్స్ట్రుమెంట్స్ కదా, వాటికి నీ హెల్ప్ తప్పకుండా అవసరం అవుతుంది. అందుకని నేను వెళ్ళే ఈ బెంగళూరు ట్రిప్కి నువ్వు రావాలి.
బెంగళూరుకి నేను రావాలా?
బావా, నీ ప్రేమను కన్ఫర్మ్ చేసుకోవడానికి బెంగళూరే కరెక్ట్. ఇమీడియట్ గా ఓకే చెప్పు.
Yeah
Okay.
Come on Preetha, Nisha, hurry up. A make it fast yeah, come on.
ఏంటి బాబీ, కృష్ణ ఇంకా రాలేదు? ఆడవాళ్ళని ఎదురు చూసేట్టు చేయడమే మగవాళ్ళలో ఉన్న కొంటెతనం కదా బాబీ?
అవును మేడం.
కృష్ణ, నేను ఎక్కడున్నాను?
సారీ మేడం, రావడం కొంచెం లేట్ అయింది.
It's okay.
అవును, అందరూ వచ్చేసారా?
ఎవరు?
అదే టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయా?
కొద్దిసేపటి ముందు వరకు వెయిటింగ్ లిస్ట్ లోనే ఉంది, ఇప్పుడే కన్ఫర్మ్ అయింది. కృష్ణ రా, భర్తకు వెళ్దాం. ఏమిటి మ్యాన్?
మేడం, మీరు భర్త అంటే గుర్తొచ్చింది, కృష్ణ మీకోసం ఎయిర్ పిల్ల తీసుకొచ్చాడు.
How sweet. నానా, నువ్వే ఊదివు.
కృష్ణ ఊదరా.